లైవ్లోకి రావడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు టెట్ పేపర్ 1 తెలుగులో ఇచ్చినటువంటి అపరిచిత పద్య భాగం గురించి ఆ పద్యాన్ని డిస్కషన్ చేయడం కొరకు ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. ఇది పల్లా దుర్గయ్య గారు రచించినటువంటి వర్షం అనేటువంటి పాఠ్యభాగంలో నుంచి ఒక పద్యం అయితే ఇవ్వడము జరిగింది. ఏంటి ఆ పద్యం అని చూసినట్లయితే, గపగప చొచ్చివచ్చు, గపగప చొచ్చివచ్చు చలిగాలికి కప్పులు లేని దీపముల్ రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరముల్ రిపులకున్ అప్పజెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు. నీవిపుడే సవారి చేసి ఎలయింపకు వారిని వానదేవుడా. గపగప చొచ్చివచ్చు చలిగాలికి కప్పులు లేని దీపములు రెపరెపలాడిపాయి. అర్థమైందండి ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే, పైకప్పులు సరిగ్గా లేనటువంటి గుడిసెలలోనికి హఠాత్తుగా గాలి చొరబడి ఆ గుడిసెలలో ఉన్నటువంటి దీపాలు ఆరిపోయినాయి. దీపాలు ఆరిపోవడంతో ఆ గుడిసె మొత్తము చీకటయింది. ఆ చీకట్లో చెలరేగిన చీకటిలో శరీరముల్ రిపులకు అప్పజెప్పిన దరిద్రులు నిద్రపోయినారు. రిపులు అని అంటే ఎవరనంటే శత్రువులు. ఈ చీకట్లో కరెంటు పోయింది అంటే దీపాలు అన్నీ ఆరిపోయినవి. శరీరాలు శత్రువులకు అప్పచెప్పి ఆ దరిద్రులు అంటే పేదవాళ్ళు నిద్రపోతున్నారు. రిపులు అని అంటే ఇక్కడ అర్థం అడిగాడు శత్రువులు. ఆ శత్రువులు ఎవరో కాదు, దోమలు, తేళ్ళు, అదేవిధంగా పాములు. వాటన్నిటికీ అప్పచెప్పి ప్రశాంతంగా ఆ పేదలు ఆ గుడిసెలో నిద్రపోతున్నారు. నీవిప్పుడే సవారి చేసి ఎలయింపకు వారిని వానదేవుడా. నీవిప్పుడే అంటే ఓ వానదేవుడా, నీవిప్పుడే వాన రూపంలో అంటే ఇక వానలాగా వచ్చి వాళ్ళ మీద అధికారము చెలాయింపకు, వాళ్ళని బాధ పెట్టకు వానదేవుడా అని ఈ గుడిసెలలో నివసించేటువంటి పేదల యొక్క ఇక్కట్లను, వర్షం పడడం వల్ల, వర్షం రావడం వల్ల ఆ పేదల యొక్క ఇక్కట్లను ఈ పద్యంలో చెప్పడము జరిగింది. ఈ పద్యాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే పల్లా దుర్గయ్య. ఇది చంపకమాల పద్యము. ఇందులో రిపులు అనేటువంటి పదానికి అర్థము శత్రువులు, దరిద్రులు అనేటువంటి పదానికి అర్థం పేదవాళ్ళు, సవారి చేసి అనేటువంటి పదానికి అర్థం అధికారాన్ని చెలాయించడము, అలయింపకు అనేటువంటి దానికి అర్థము బాధ పెట్టకు. ఓకేనా? గపగప సొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపములు రెపరెపలాడిపాయే అంటే దీపాలన్నీ ఆరిపోయినాయి, చల్లగాలి రాగానే దీపాలు ఆరిపోయినాయి, అక్కడ పేదలు నిద్రపోతున్నారు, ఇప్పుడే నువ్వు వచ్చి పేదలను బాధ పెట్టకు అనేటువంటి పద్యము ఈరోజు వర్షం నుంచి ఆడడం జరిగింది. వర్షం మీద చాలా పద్యాలు వచ్చినాయి, పాటలు వచ్చినాయి. జయరాజ్ గారు వర్షం మీద పాట రాసిండు. అంటే ఈ వర్షాలు రాక జనాలు ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఒక పాట రాసిండు, అది మీకు అందరు తెలిసినటువంటిది. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ, తెలంగాణ పల్లెలన్నీ ఎండి మండుతున్నాయి, తినడానికి తిండే లేక, ఉండేందుకు గుడిసే లేక, కాపాడే నాదుడు లేక. చూడండి, ఉండేందుకు గుడిసె లేక, కాపాడే నాదుడు లేక అనేటువంటిది వానమ్మ వానమ్మ అనేటువంటి పాటను రాసిండు జయరాజ్. ఇంకేమంటాడంటే జయరాజ్ గారు, శెలల్లో నీళ్ళు లేవు, శలకల్లో నీళ్ళు లేవు, వాగుల్లో నీళ్ళు లేవు, వంకల్లో నీళ్ళు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్ళు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్ళు లేవు అని అంటాడు జయరాజ్ గారు. ఇట్లా వానదేవుడా అనేటువంటి పాఠ్యాంశం ఏమో మూడవ తరగతిలో ఉన్నది, గేయం అది. అంటే వానకు సంబంధించినటువంటి పాటలు అనేకం ఉన్నాయి. వాన వస్తే అందరికీ సంతోషమే కానీ ఈ గుడిసెల్లో నివసించేటువంటి వాళ్ళు, రోడ్డు వెంబడి నివసించేటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఆ పేదల యొక్క ఇక్కట్లను ఇందులో తెలియజెప్పడము జరిగింది. ఓకే, చాలామంది ఈ పద్యాన్ని వివరించమని అడగడంతో ఇప్పుడు హఠాత్తుగా లైవ్లోకి వచ్చి ఈ పద్యాన్ని వివరిస్తున్నాను. రైట్, అందరికీ శుభరాత్రి.